Hi friends, welcome to Kavitha Sri channel. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ravva కేక్. ఈ ravva కేక్ చాలా సాఫ్ట్గా, స్పాంజ్గా చాలా చాలా బాగుంటుంది. అసలు కేక్ చేయడం రాని వాళ్ళు సింపుల్గా బొంబాయి రవ్వతో ఇలా ట్రై చేయండి, పక్కగా కుదురుతుంది. కాకపోతే కొన్ని మెయిన్ టిప్స్ని ఫాలో అవ్వాలి. మరి కేక్ని సాఫ్ట్గా, స్పాంజ్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? మరి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఆ తర్వాత మీరు కూడా తయారు చేయగలరు. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఒక బౌల్ బొంబాయి ravva, ఒక బౌల్ sugar, ఒక బౌల్ మైదా పిండి, రవ్వను షుగర్ను మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక బేసన్లోకి రవ్వను, షుగర్ను, మైదా పిండిని వేసుకోవాలి. అందులోనే 1 tablespoon baking powder, half tablespoon baking soda వేసి అంతా మిక్సీ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, హాఫ్ బౌల్ నెయ్యి వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అందులోనే ఒక బౌల్ గోరువెచ్చటి పాలు పోసి అంతా కలుపుకోవాలి. స్వీట్ సరిపోకపోతే sugar పౌడర్ కొద్దిగా పాలు పోసి కలుపుకోవాలి. ఇలా జారుగా కలుపుకోవాలి. అప్పుడే కేక్ సాఫ్ట్గా, స్పాంజ్గా వస్తుంది. అందులోనే చిన్న బౌల్ టూటీ ఫ్రూటీ వేసుకోవాలి. అంతా కలుపుకొని 10 నిమిషాల పాటు సోక్ చేసుకోవాలి. ఒక వెడల్పాటి గిన్నెలో ఇలా ఒక గిన్నె స్టాండ్ను పెట్టి సిమ్లో 10 నిమిషాల పాటు వేడి చేసుకుందాము. కేక్ ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి చుట్టూ ఇలా గిన్నెలో పూసుకోవాలి. సోక్ చేసిన కేక్ బ్యాటర్ను అందులో వేసి బబుల్ లేకుండా ఇలా చేసుకోవాలి.
ఈ కేక్ పైన చాకో స్టిక్స్ని డెకరేషన్ లాగా వేసుకోవాలి. వాటిపైన టూటీ ఫ్రూటీలను కూడా వేసుకోవచ్చు. pree heet చేసుకున్న దాంట్లో కేక్ ప్లేట్ను పెట్టి దానిపైన మూత పెట్టుకోవాలి. బరువు కోసం ప్రెషర్ పోకుండా ఉండడానికి ప్లేటు పైన బరువు పెట్టి సిమ్లోనే ఉడికించుకోవాలి. 40 నుండి 45 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇలా ఫోర్క్తో లోపల ప్రెస్ చేసినట్లయితే స్పూన్కి అంటుకోదు, అంటే కేక్ రెడీ అయినదన్నమాట. చల్లారిన తర్వాత ఇలా చాకుతో చుట్టూ కేక్ చేసి గిన్నెను రివర్స్లో పెట్టి కేక్ను తీసివేయాలి. అంతే, స్పాంజ్ కేక్ రెడీ. మీరు కూడా ఈ సింపుల్గా ఉండే బొంబాయి రవ్వతో ఇలా కేక్ తయారు చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.